హ్యాండ్స్ మోడల్ అయితే చూసారు కదా, ఇలాగ ఆఫ్ హ్యాండ్స్ మనం కృష్ణ హ్యాండ్స్ లాగా కుట్టుకోవడం అయితే ఎలాగో చూడండి, చాలా ఈజీ. చూసారు కదా, మోడల్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మనం కుట్టుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడైతే ముందుగా మనం లైనింగ్ తీసుకొని ఇలా రెండు మడతల మీద అయితే ఫోల్డ్ చేస్తున్నాను. రెండు హ్యాండ్స్ కూడా ఒకసారి కటింగ్ అయితే చేసేస్తున్నాను. అలాగే పొడవు నేనైతే ఆరున్నర అయితే పెడుతున్నాను. ఎక్స్ట్రా కావాలితే ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు, సెవెన్ పెట్టుకోవచ్చు, ఎయిట్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఆరున్నర పెట్టాను కదా. అలాగే పైన మనకి హ్యాండ్స్ భుజం దగ్గర లోతు తీయనందుకైతే ఒక రెండున్నర ఇంచులు అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. అలాగే డౌన్లో కూడా మనం కరెక్ట్గా ఆరున్నర తీసుకొని కిందకి మూడు ఇంచులకి ఇలా కటింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి మూడు ఇంచుల తర్వాత. అలాగే పైనుంచి మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా లోతు అయితే తీసుకోవాలి. నార్మల్ హ్యాండ్స్ ఎలా అయితే కటింగ్ చేస్తామో అదే విధంగానే ఇవి కూడా కటింగ్ చేసుకోవాలి. పైన ఇలా చిన్న ఘాటు పెట్టుకొని ఆ మార్కింగ్ చేసినట్టుగానే ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే చూసారు కదా, లైనింగ్ అయితే కటింగ్ చేస్తాము. రెండు హ్యాండ్స్ కూడా ఒకసారి కటింగ్ అయితే అయిపోయాయి కదా. అలాగే మనం పొడవు చూసుకోలేదు కదా, ఒకసారి పొడవు కూడా కొలుసుకుందాం. ఇక చూసారు కదా, పదమూడు ఇంచులు అయితే పెట్టాను. సెంటర్లో అయితే ఎక్కువ కుర్చీలు అవసరం లేదు కాబట్టి పదమూడు ఇంచులు అయితే సరిపోద్ది. ఇలాగా బ్లౌజ్లో క్లాత్ని తీసుకొని అది హ్యాండ్స్ ఎలా ఎంతైతే కట్ చేసామో అంత కొంచెం ఎక్స్ట్రా తీసుకొని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ ఎలా కటింగ్ చేసామో దానికి అలాగే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కదా, మనకి జాయింట్ కరెక్ట్గా లేకపోతే ఇగ్గు టైప్లో అది వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడే మనం క్లాత్ని సరి చేసుకుంటూ మొత్తం అంతా కూడా మొత్తం బ్లౌజ్ హ్యాండ్స్ అంతా రౌండ్ షేప్లో మొత్తం కుట్టియాలి. ఇలా ముందు డౌన్ కుట్టేసుకొని అలాగే పైన క్రాస్ కటింగ్ కట్ చేస్తాం కదా క్రాస్గాన లోతు, అది కూడా అలా కటింగ్ చేసినట్టుగానే కుట్టుకోవాలి. క్లాత్ జరగకుండా ముందైతే లైనింగ్ది ముందు జాయింట్ చేసుకోవాలి నీట్గానే. చూసారు కదా, మొత్తం జాయింట్ చేస్తాం కదా. ఇది ఎక్స్ట్రా క్లాత్ని ఇలా మనం కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ ఎలా కట్ చేస్తామో అదే విధంగా ఉంచి ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే మొత్తం కూడా కటింగ్ అయిపోయింది కదా. సెంటర్లో ఘాటు పెట్టాం కదా, అది అంచనా తీసుకొని అలాగే ముందుగా డౌన్లోని మనం ఒక సైడు తొమ్మిదిన్నర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా తొమ్మిదిన్నర ఇలా కొలత తీసుకొని అక్కడ పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇది అటు ఇటు కొలిసాం కదా, సెంటర్లో ప్లేస్ని మనం ఫోల్డింగ్ చేయాలి కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకొని రెండు మార్కింగ్ చేసిన దగ్గర ఇలా మడత పెట్టి ఇలా సెంటర్లో అయితే చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఆ ఘాటు దగ్గరికి ఈ మార్కింగ్ చేసింది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు సైడ్ది ఇటు, అటు సైడ్ అటు, ఇలా రెండు ఫోల్డ్ చేసుకొని సెంటర్ దగ్గర ఇలా కుట్టుకోవాలి. నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేశానో అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని దానిపైన అయితే మనం ముందు డౌన్లో అయితే కుట్టేసుకోవాలి. పైన అప్పుడు తర్వాత కుర్చీలు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ముందు కుట్టుకున్నాకే అప్పుడు పైన కుర్చీలు అయితే పెట్టాలి. ఇదైతే ఫోల్డింగ్ కిందన ఎలాగైతే గీసాం పైన కూడా అలా ఫోల్డింగ్ వస్తుంది కదా, అక్కడ ఇలా మార్కింగ్ చేసుకొని ఆ సెంటర్లో ఉన్న ప్లేస్ని మనం కుర్చీలు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కిందన కుట్టగానే పైన అయితే ఫోల్డింగ్ వస్తుంది. అదే ప్లేస్లో మనం మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ కాంచి ఎన్ని కుర్చీలు వస్తే అన్నీ ఇలా కుట్టేసుకోవడమే. ఎగస్ట్రా అయితే పెట్టకూడదు, మళ్ళీ ఆ షేప్ అయితే రాదు మనకి. కరెక్ట్గా సెంటర్లో ఎన్ని వస్తే అన్నీ పెట్టాలి. చూసారు కదా, హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా కనిపిస్తుందో అలా సెంటర్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఆరు కుర్చీలు అయితే వచ్చాయి. అలాగే ఇప్పుడు మనం డౌన్లో అయితే పైపింగ్కి నేనైతే వేరే క్లాత్ తీసాను, ఒక ఇంచి ఎడల్పు, అలాగే దాని పొడవు ఎంత సరిపోతే అంత పొడవు క్లాత్ తీసుకోవాలి. ముందుగా ఇలా సన్నంగా ఒక సైడ్ అయితే కుట్టుకోవాలి. అది హ్యాండ్స్ పైపింగ్ లోపల ఫోల్డ్ చేసేస్తాం కాబట్టి స్ట్రైట్ క్లాత్ తీసుకోవాలి హ్యాండ్స్ కదా. ఇది అయితే ఒక సైడ్ కుట్టేస్తాం కదా, ఇప్పుడు దాన్ని జాయింట్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు అదే క్లాత్ని, కాకపోతే మనం వేరే క్లాత్ ఇలా పైపింగ్ చేస్తే ఇంకా కొంచెం లుకింగ్ అయితే బాగుంటుంది కాబట్టి నేను శారీలోది వేరే కలర్ ఏది వచ్చిందో అది ఇలా పైపింగ్ చేయడానికి అయితే తీసాను. ఆ కింద డౌన్లో క్లాత్ లేకపోయినా పర్లేదు, తక్కువ వచ్చినా, ఎందుకంటే మొత్తం ఖర్చుకే అంత రాదు కాబట్టి హ్యాండ్స్. అలాగే మనం మొత్తం జాయింట్ చేసాం కదా, ఇలా క్లాత్ లోపల నుంచి ఇలా ఫోల్డ్ చేసి దాని పైనుంచి ఇలా కుట్టేసుకొచ్చేయాలి సన్నంగానే. మీకు ఇంకా కొంచెం ఎడల్పుగా కావాలనుకుంటే క్లాత్ని కూడా మనం ఎడల్పుగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా సన్నంగా వేసేస్తున్నాను, లైట్గా కనిపించి ఇలా ఉంటే చాలు. ఈ విధంగా ఇలా పైపింగ్ చేసుకోవడమే హ్యాండ్స్ డౌన్కి అయితేని. చూసారు కదా, మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి బ్లౌజ్కి అయితే జాయింట్ చేసుకోవడమే. ఆ సెంటర్లో అయితే ఘాటు పెట్టాం కదా, అక్కడి నుంచి ఏ సైడ్ ఆ సైడ్ అయితే జాయింట్ చేసు మనకి డౌన్ అయితే ఇంత క్లాత్ అయితే పడుతుంది కదా, ఇలా ఖర్చు చూసుకొని హ్యాండ్స్ ఇలా కొంచెం కటింగ్ చేసుకోవడమే. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది.